నేడు ఈరోజు ఉదయం పదకొండు గంటలకి కాఫీ విత్ పల్లా శ్రీనివాసరావు బై పీవీ రామ్ అని చెప్పి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాం దసపాలలో ఒక టైం పని అయింది అంటే గంట సేపు నిరక్షించాం కనీసం వాళ్ళ మనుషులు మేము వస్తామని చెప్పి ట్రగరబడిపోయారు ఇవాళ నన్ను కోగొట్ అంటాం కాదు ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను మేము కెలికితే కుట్టి రకం కాదు కెలుక్కుని మరి కొడతాం వెంట పడితే పుట్టేకం కాదు వెంట పడి కొడతాం ఎదురు వస్తే పుట్టేకం కాదు ఎదురు వెళ్ళి కొడతాం మేము ఎక్కడికి వెళ్ళినా సరే తల ఉంచుకోం తల తెంచుకుని పోతాం మిస్టర్ పల్ల ఈరోజు నువ్వు నన్ను కెలికావు నేను మీ వర్గం మొత్తం కెలికే ఈరోజు మీరు చేస్తున్న అరాచకం అంత కాదు మరి గతంలో మనం చూసాం ఏదైతే గుడివాడు అమర్నాథ్ సాక్షాత్తు మా చంద్రబాబు నాయుడిని నానా రకాలుగా మాట్లాడితే ఈరోజు నువ్వు ఆయనతో కుమ్మక్కై ఆయన రద్దు చేస్తున్నావు అలాగే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడితే కనీసం నువ్వు దానికి కూడా స్పందించట్లేదు ఇటీవల రోజా గారు తిరుపతిలో వస్తారని చెప్పి మాట్లాడావు పిరికి కింద పారిపోయావు ఒకే ప్రగల్భాలు పోతున్నావు తప్ప టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడికే నువ్వు పరుగు తీస్తావు ఒకటే కోరుతున్నావు చంద్రబాబు నాయుడు ఒకటే కోరుతున్నావు దీనివల్ల టీడీపీకి ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు చేసిన అవినీతి అక్రమాలు భూకబ్జం అంతేంద ఇలాంటి వ్యక్తిని తొలగించాలని చెప్పి తెలుగుసే డిమాండ్ చేస్తుంది నేను చేస్తే యుద్ధం నా కోసం కాదు తెలుగు జాతి కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులు ఆత్మకు నిలబడి కోసం నేను యుద్ధం చేస్తాను ముఖ్యంగా మా చంద్రబాబుని వైసీపీ నాయకులు కించపరుస్తూ మాట్లాడుతుంటే అలాంటి వ్యక్తికి పోవ్వట్టుగా పనిచేస్తారు పల్లా శ్రీనివాసరావు నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి ఇవాళ వాళ్ళు మనుషులు అడుగుతున్నారు అమర్నాథ్ బిల్డింగ్ కొట్టకపోతే నీకు వచ్చిన మరి మా అధినాయకుడిని తిట్టినప్పుడు సిగ్గు లేదా పల్లా శ్రీనివాస వాళ్ళు కొమ్ముకేయటం పెడుతున్నాను ఇప్పటికైనా సరే మైండ్ సెట్ మార్చుకో ఏదో ఆయనకి ఏదో పదవి ఇచ్చారు కదా బుల్లెట్ ప్రూఫ్ కార్ ఇచ్చారు కదా ఒక కాన్వే వెహికల్ ఇచ్చారు కదా నీ ఎస్ట్రెండ్ ఎవరిస్తే మేము చూస్తూ ఊరుకోం ప్రజల కోసం పంచి తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం ప్రజల చెప్పిన పార్టీ ఈ పార్టీని పూర్తిగా బ్రష్పటిస్తున్నాం ఈ రోజు యుద్ధం చేస్తుంది కేవలం నీలాంటి వాళ్ళని ఏర్పడటానికి నీలాంటి కోమట్లు తరిగి కొట్టడం కోసం తెలుగుషన్ యుద్ధం చేస్తుంది అంతలా ఒకటే పిలిపిస్తాను ఎవరైనా సరే వైసీపీకి కొమ్ము కాస్తున్నట్టు నాకు తెలిస్తే మాత్రం ఎంత టోనైనా ఐ డోంట్ కేర్ ఎందుకంటే ఒక సైనికులుగా సైనికు దేశంలో సైనికులు ఎలా కాస్తారు ఎండనగా వాననక వర్షం వచ్చినా యుద్ధం చేస్తాడు ఈ బీబీరామ్ కూడా కేవలం తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం ఇలాంటి నీచుల్ని లై మంచి తరుగు కొట్టడం కోసం ఒకటే చెప్తాను వీళ్ళందరికీ ఒకటే వార్నింగ్ ఇస్తాను సెంటర్ అయినా స్టేట్ అయినా పోజిస్ట్ అయినా అయినా పవర్ అయినా పొగర్ అయినా నేను రాన దొరికే వన్స్ ఐ ఎంటర్డ్ హిస్టి అందువల్ల టీడీపీ కోమట్ అందరికి ఇదే నవ్వు మన చేస్తాను జై హింద్